నేను Dharthi S P K Farm నుంచి రాజవర్ధన్ రెడ్డి మాట్లాడుతున్నా. యాజ్ యూజువల్ మన దగ్గరికి ఒక యంగ్ యువకుడు షఫీ యూట్యూబ్ చూసి విజయరామారావు గారి పర్యవేక్షణలో ఆయన చాలా మటుకు ఈ సేంద్రియ వ్యవసాయము, సేంద్రియ ఉత్పత్తులు, అటువంటి ఆహారం తినాలి అని వారు సొంతంగా నిర్ణయం తీసుకొని అక్కడ కోస్గి కొడంగల్ పోతుంటే హన్వాడ దగ్గర వారికి మూడు ఎకరాల పొలం ఉందట. ఆ పొలంలో నేను ఇది చేయాలి అనే ఒక మక్కువతోన పాపం ఆయన కరెక్ట్ తెలియక నడుచుకుంటూ ఇంత దూరం వచ్చిండు. ఆ ఇంట్రెస్ట్ నాకు చాలా అనిపిస్తుంది. మరియు యంగ్స్టర్స్ ఈ విధంగా రావడము నిజంగా ఇప్పుడున్న సిస్టంలో అంటే ఏదో ఎంజాయ్ చేద్దాము, తిరుగుదాము, చాలే ఉన్న కాడికి అనుకునేది కాకుండా నేను, నా కుటుంబము, మా పరిసరాలు అంతా బాగుండాలి, మేమంతా ఆరోగ్యవంతమైన ఆహారం తినాలి, నాతో పాటు నలుగురికి ఆరోగ్యమైన ఆహారం ఇవ్వాలి అనే ఒక దృఢ సంకల్పంతోన ఆయన అంత దూరం నడుచుకుంటూ వచ్చిండు మన ఫామ్ దాకా. ఏదో దగ్గర ఉంది అని. ఇంకొకటి, మేము కూడా Dharthi S P K ఫామ్లో ఇంకా ఫోన్ నెంబర్ పెట్టలేదు. త్వరలో ఫోన్ నెంబరు అవన్నీ పెడతాము. చిన్న సెటప్ ఉంది అదంతా. అది అయిన తర్వాత మీలాంటి వాళ్ళకు ఇబ్బంది కలగకుండా డైరెక్ట్ ఫోన్ చేసడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు నాకు కూడా పెయిన్ అనిపిస్తుంది.
అట్లా.
కంపల్సరీ ఫోన్ నెంబర్ ఇచ్చి అడ్రస్ ఇస్తే ఈజీగా వచ్చే లొకేషన్ కూడా అది అంతా పెడతాము. ఇంకా మేము ఇది నూట యాభై ఆరో దినం మేము ఫైవ్ లేయర్ ఫార్మింగ్ చేసి, అట్లనే రేపు మళ్ళీ ఒక పదిహేను ఇరవై దినాలలో ల్యాండ్ రెడీగా చేస్తున్నాము. ఇంకొక పదమూడు బాక్సులు మళ్ళీ పెట్టడానికి. ఈ పదమూడు బాక్సులలో మాకు చాలా మంచిగా అనిపిస్తున్నది, చాలా మంచిగా జరుగుతున్నది. ఇది చూడడానికి షఫీ గారు వచ్చారు, వారు కూడా ఇదంతా చూశారు. వారి మాటల్లో కూడా వారు ఏం చేయదలుచుకున్నారు ఏంటి అనేది ఒకసారి విందాం.
నమస్కారం సార్, నా పేరు షఫీ. ఆ, నాకు షేఖ్పల్లి గ్రామం, మహమ్మదాబాద్ విలేజ్, ఇది కోస్గి రోడ్లో ఉంటుంది సార్. నాకు మూడు ఎకరాలు పొ పొల పొలం ఉంది సార్ అక్కడ. అయితే అక్కడ ఏదో ఖాళీగా పెట్టకుండా మంచిగా చేయాలని నాకు అది ఆశ ఉంది. అన్- అందుకే నేను చూస్తున్నా విజయరామ్ సార్ వీడియోస్ చూసిన, దాని తర్వాత మీ వీడియోస్ చూసిన సార్. ఆ వీడియోస్లో చూస్తే చాలా మంచిగా అనిపించింది, దగ్గరలో ఉంది, ఒకసారి చూసి వస్తే నాకు కూడా ఎక్స్పీరియన్స్ అవుతుందని నేను ఇక్కడ వచ్చిన సార్. ఆ, నేను ఏమ ఏంటంటే జడ్చర్ల నుంచి దగ్గర ఉంటుందని నేను అట్లా వచ్చిన, ఆ, కానీ మంచిగా ఎక్స్పీరియన్స్ అయింది సార్. ఇక్కడ వచ్చి చూస్తే చాలా నాకు మంచిగా అనుభవం కలిగించింది. ఇంకా మీ మీతో మాట్లాడితే ఇంకా అగ్రికల్చర్లో ఏమేం చేయొచ్చు, మనం ఎట్లా మనం దానికి డెవలప్ చేయొచ్చు అని చాలా చాలా మాటకి నాకు అనుభవం కలిగింది సార్. చాలా నాకు సంతోషం ఉంది. ఇక్కడ ఇది చూసినాక నేను కూడా ఇప్పుడు పోయి నేను కూడా ఆర్గానిక్ ఫార్మింగ్ అంటే ఇప్పుడు ఇప్పుడు మేము తింటున్నాం ఆ, అన్నం అది మంచిది కాదు. అది ఎట్లయినా హాస్పిటల్స్కి పోతున్నాం, ఎప్పుడు పడితే అప్పుడు జ్వరం వస్తుంది, హాస్పిటల్స్కి పోతున్నాం. మంచిగా తినాలి, మంచిగా ఆరోగ్యవంతం ఉండాలని నేను కూడా అట్లా పొలం చేద్దాం, మా పొలంలో మేము ఆ, మంచిగా తినేటట్టు అది చేసుకుందామని అట్లా ఆలోచన ఉంది సార్. దానికోసం నేను కూడా ప్లానింగ్ చేస్తున్నా సార్. మీ సలహాతో ఉమ్, చెట్లు ఏమేమి పెట్టాలి, ఎట్లా చేయాలి సార్, ఈ జోహన ప్లాన్ తీసుకొని మీకు మీ దగ్గర ఏదైనా ఉంటే సలహాలు తీసుకుంటా sir.
Okay, mostly welcome Shafi.
Sir.
ఆ, నేను ఖచ్చితంగా మీ ల్యాండ్ డైమెన్షన్స్ మాకు ఇచ్చినట్లయితే, ఎవరైనా సరే పెట్టాలనే యువకులు మాకు మీ ల్యాండ్ డైమెన్షన్స్ ఇచ్చినట్లయితే దానిలో ఎన్ని బాక్సులు వస్తాయి, ఆ బాక్సులలో మనం ఎట్లా చేయొచ్చు, బెడ్ ఎట్లా చేయొచ్చు, ఎట్లా అని మేమంతా ట్రైనింగ్ ఇస్తాం మీకు.
సార్ అవును సార్.
ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత మీకు నర్సరీకి కూడా కావాల్సినంత హెల్ప్ చేస్తాం. ఎక్కడెక్కడ మంచి మొక్కలు దొరుకుతాయి, మేమేమి ఇవ్వగలము అట్లా ఇచ్చి ఈ మీ పాలమూరు జిల్లాలో మ్, చాలా చాలా మనం చేసేది ఉంది.
సార్ అవును sir.
అందుకొరకు ముఖ్యంగా అన్ని జిల్లాలో ఇప్పుడు ఆంధ్రాలో మన కొద్దీ ఎక్కువ మంది బాగా చేస్తున్నారు, తెలంగాణలో కూడా మనం ఎందుకు చేయకూడదు? మన యువకులు కూడా ఈ మ్, స్వయం ఉపాధి వాళ్ళ సొంత వ్యవసాయంలో చేసుకోవాలి ఆ, అనేది మా ఇది. ఇట్లాంటి యువకులు ముందుకొచ్చి ఆ, అన్ని చేసుకుంటే బాగుంటుంది అనేది మా ఉద్దేశంతోనే మీరందరూ సహకరిస్తున్నందుకు మీరందరూ మీ ఫ్రెండ్స్ను చాలా మందిని ఈ విధంగా మార్చండి అని చెప్పి కోరుకుంటున్నాను.
Thank you sir, thank you sir. Thank you sir.